జై శెట్టిబలిజ. శెట్టిబలిజ కుల ఐక్యత, శెట్టిబలిజ జాతి ఐక్యత, శెట్టిబలిజ జాతి ఐక్యత, శెట్టిబలిజ జాతి ఐక్యత. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై జిందాబాద్. మన జాతి సింహం సూరే, మన జాతి సింహం సూరే, మన జాతి సింహం సూరే.
ముఖ్యంగా మరి మా మీద ఎంతో అభిమానంతో వారన్ని పనులు పక్కన పెట్టుకుని సమయానికి పాపం మీడియా మిత్రులంతా కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరటం చాలా సంతోషం. ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు నాయకులు, ముఖ్యంగా బీసీలు అసెంబ్లీలోకి వెళ్ళి రాజ్యాధికారం చేపట్టాలన్న సంగతి మానేసి మరి పాలిగాళ్ళగా చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరినీ కూడా మేము వేడుకుంటున్నాం. 24 ఎన్నికల్లో శాసనసభలో ప్రవేశించడానికి అన్ని కులాలు ఎందుకని అంటున్నానంటే ఈవేళ యూపీలో కులాల సమాహారమే అక్కడ శాసనసభ. ఆంధ్ర రాష్ట్రంలో ఈవేళ కాపులు కానీ, శెట్టిబలిజలు కానీ, గౌడాస్ కానీ, మత్స్యకారులు కానీ, బీవర్స్ కానీ ఎంతోమంది విజ్ఞానవంతులు ఉన్నారు, విద్యాధికులు ఉన్నారు, నిష్ఠాతులు ఉన్నారు. అయినా కూడా శాసనసభ ప్రవేశం లేకుండా ఉండటం వల్లే మనకి దీనస్థితి. 24 ఎన్నికల్లో మన కులాలన్నీ కూడా, ముఖ్యంగా ముస్లిం కులాలు ఈవేళ శాసనసభలోకి లేకపోవడం వల్లే వారి సమస్యలు ఏమీ కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితిలో మనమంతా కూడా శాసనసభకు వెళ్ళడానికి మరి 70 సంవత్సరాల పరంపరను పక్కన పెట్టి కాపును ముఖ్యమంత్రిగా చేయడానికి కూడా మేము బీసీ కులాల నుంచి మేము గట్టిగా కృషి చేస్తున్నాం. మా ఈ విన్నపాన్ని కాపు నాయకులంతా కూడా ఏ పార్టీలో ఉన్నా సరే ముఖ్యమంత్రి వరకు మాకు వదలండి. లోకల్ బాడీస్ అన్నీ కూడా మనం మిత్రులతో షేర్ చేసుకుని యునానిమస్గా మనం ఈ లోకల్ బాడీస్ అన్నీ కూడా చేసుకోవడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ సిస్టంలో లక్షలాది కోట్ల రూపాయలు మనం దుర్వినియోగం కాకుండా మనం కాపాడవలసిన అవసరం ఉందని మీ అందరికీ మనం చేస్తున్నాను. ముఖ్యంగా మా కులాలకు సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి శెట్టిబలిజలను ఓసీల్లో పెట్టడం వల్ల మా పిల్లలకి ఇప్పుడు ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి మన సంఘీయులంతా కూడా, పెద్దలంతా కూడా మరి ఏకకంఠంతో మనం కేసీఆర్ గారికి రిప్రజెంటేషన్ వెళ్ళాలి, బీసీ కమిషన్ వేయించి తిరిగి మనల్ని సెటిలర్స్ అందరినీ కూడా బీసీలుగా గుర్తించడానికి కేసీఆర్ గారిని మరి ఒప్పించాలని చెప్పి చాలా పట్టుదలగా ఉన్న మన సంఘ నాయకులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో జనవరి ఫిబ్రవరిలో కేసీఆర్ గారిని అమలాపురం ఆహ్వానించి వారికి ఘన సన్మానం నిర్వహించి మా కోరికలు తీర్చుకోవడానికి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నామని మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
జై శెట్టి బలిజ. కుడిపూడి సూర్యనారాయణ గారి నాయకత్వం, కుడిపూడి సూర్యనారాయణ గారి నాయకత్వం. జై శెట్టి బలిజ. శెట్టి బలిజల ఐక్యత, శెట్టి బలిజల ఐక్యత, శెట్టి బలిజల ఐక్యత. జై SURESH, జై జై SURESH.
అలాగే చిన్న మనవి, తర్వాత 75 సంవత్సరాల నుంచి కూడా యూపీలో ఉన్నటువంటి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని రిజర్వేషన్స్ అన్నీ కూడా మరి ఒకే ప్రాంతంలో కేంద్రీకృతం అవడం వల్ల ఈవేళ మా ప్రాంతంలో మాదిగ కులస్తులకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి కాపులు కానీ శెట్టిబలిజలు కానీ మరి గుర్తించి రేపు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కోనసీమలో ఉన్నటువంటి రిజర్వ్ స్థానాలన్నీ కూడా మాదిగ కులస్తుల్ని ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి కూడా తీర్మానం చేశామని మరి సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. సార్, గౌడాస్తో కానీ స్నేహ సంబంధాలకి బంధుత్వాలకి మాకు అభ్యంతరం, కానీ దీంట్లో ఉన్న చిన్న మతలబు మనకు చెప్పట్లేదు ఎవరు. మద్రాస్ గవర్నమెంట్లో ఓసీలుగా ఉన్నటువంటి ఈడి కులస్తుల్ని, అంటే మమ్మల్ని, మా తాతగారు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఉంటూ కేఈ మాదన్న గారు, బాలాగౌడ్ గారు, అలాగే గౌతు లచ్చన్న గారు, వీరంతా కూడా అప్పట్లో మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మమ్మల్ని బీసీ బి గ్రూప్లో చేర్చడం జరిగిందండి. బీసీ బి గ్రూప్లో అప్పుడు బ్రిటిష్ వారు పెట్టినటువంటి కమ్యూనల్ రాష్ట్ర విధానంలో 4 ఉద్యోగాలు ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడు లేవు కాబట్టి ఇప్పుడు అసలు ఏ కులమైనా అవసరం లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో విద్యా రంగంలో శెట్టిబలిజలకు ఒక సీట్ వస్తే గౌడాస్కు ఒక సీట్ ఇమ్మన్నారు, గౌడాస్కు ఒక సీట్ ఇస్తే మరి శ్రీశైలంకి ఒకటి ఇమ్మన్నారు, అలాగే ఈడిగలకు ఒక సీట్ ఇమ్మని అలాగా కేటగరైజ్ చేశారు. ఈ ఐక్య గౌడ జీవో వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటంటేనండి, అన్నీ ఒక ఐక్య గౌడ అని ఒక గౌడ అనే పదంలోకి వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ ఏమంటుందండి, మీరంతా గౌడాసే కదా అని ఈ కులాలన్నింటినీ కూడా చిన్న చూపు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా గౌడాస్ పూర్వం హైదరాబాద్ కలిసి ఉన్నప్పుడు, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్లో చాలా రిచెస్ట్ పీపుల్ వాళ్ళు, చాలా హైలీ ఎడ్యుకేటెడ్, చాలా మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. వారి పిల్లలతో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా పిల్లలు కంపీట్ చేయాలంటే ముఖ్యంగా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో చాలా కష్టతరమైనటువంటి, ఉన్నత విద్య కోల్పోయేవాళ్ళం, మంచి ఉద్యోగాలు కోల్పోయేవాళ్ళం. కాబట్టి మేము ఐక్యత ఓకే, అంత 100% ఓకే, కానీ మెర్చర్ అనేది మాత్రం మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి మేము అప్పుడు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది సార్.
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గంలో అంటే తూర్పుగోదావరి జిల్లాలో 2 లక్షల సుమారు ఉన్న శెట్టి బలిజ, సుమారు 40,000 ఉన్న గౌడ, ఈ ఇద్దరి మధ్య ఒక యుద్ధం సాగుతుంది. 2024 ఎన్నికల్లో మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మేము అనేది ఏంటంటే సార్, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో రేపు శాసనసభకి వెస్ట్ గోదావరిలో కనీసం 4 స్థానాలైనా శెట్టి బలిజలకి అసెంబ్లీకి పంపాలనే ఆలోచనను, అలాగే 4-5 స్థానాలు ఈస్ట్ గోదావరిలో పంపించాలని కోరికలు ఉన్నాం. మాకు బలం ఉన్న చోట్లే మేము పోటీ చేస్తాం తప్ప ఇతర కులాలను మేము దెబ్బతీయం. అందులో భాగంగానే గౌడాస్ కూడా మాకు శత్రువులు కాదు, మాకు వ్యతిరేకులు కాదు. అంచేత మేము శెట్టి బలిజలు లేని ప్రదేశాలన్నింటిలో కూడా గౌడాస్ కానీ అందరికీ మేము సపోర్ట్ చేస్తాం మీ ద్వారా తెలియజేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో గౌడకే ప్రాధాన్యత ఇవ్వాలని వాళ్ళు అంటున్నట్టుగా, అందుకోసం శెట్టి బలిజ ఒక ముఖ్య భూమిక పోషించాలని ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై ఒక ముఖ్య స్థానంలో నా మీ కామెంట్.
అది వాస్తవం కాదు సార్. గౌడాస్లో మాకున్నంతమంది మిత్రులు ఎవరికీ లేరు అసలు. ప్రభాకర్ రావు గారి దగ్గర నుంచి గతంలో పనిచేసినటువంటి మరి పితాని సత్యనారాయణ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, లేకపోతే జక్కంశెట్టి వెంకటేశ్వరరావు గారు కానీ, నాకు ఎందుకంటే యూనివర్సిటీలో అత్యంత ఆప్తులు నాకు గౌడాసే. నేను ఎక్కువ, మేము మా రిలేటివ్స్లో కూడా ఎక్కువ సంబంధాలు కూడా అందుకున్నది వాళ్ళు. నాకు హైదరాబాద్లో ఉన్నటువంటి గౌడ మిత్రులు ఎవరికీ లేరు. అంత చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. అటువంటి క్వశ్చన్ రాదు తప్పకుండా. వారు ఏంటంటే ఏలూరు, కృష్ణా జిల్లా, అలాగే రాజమండ్రి అప్లాంట్స్, వైజాగ్ ఇలాంటి చోట్ల వారు చాలా బలంగా ఉన్నారు. వాళ్ళు జనసంఖ్యలో తక్కువ ఉన్నా ఆర్థికంగా చాలా పవర్ఫుల్ కాబట్టి మా సీట్ల మీద వాళ్ళు కన్నేయకుండా ఉంటే మిగిలిన సీట్లు అన్నీ మేము మద్దతు ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాం సార్.
ఓకే సార్, ఫైనల్గా మీ శెట్టి బలిజ సోదరులకి మీరిచ్చే పిలుపు ఏంటి?
మా పిలుపు ఇంకేం లేదు సార్, ఓన్లీ వన్. రేపు 24 శాసనసభ ఎన్నికల్లో 10 మంది శెట్టిబలిజ అభ్యర్థులు అసెంబ్లీకి వెళ్ళాలి. మన సమస్యలు మనం అసెంబ్లీ ద్వారానే సాల్వ్ చేసుకోవాలి. బయట బీసీ నాయకులు చెప్పినట్టు మనం ఆడికి తాబేదారుగా ఉందాం, వీడికి తాబేదారుగా ఉందాం, తెలుగుదేశంలో ఉందాము, వైసీపీలో ఉందామా, లేకపోతే ఇంకో పార్టీలో ఉన్నది మాకు అక్కర్లేదు. మా వాడు ఇండిపెండెంట్గా అయినా సరే అసెంబ్లీకి వెళ్ళవలసిందే, మన సమస్యల మీద పోరాడవలసిందే. ఇవి కాకుండా ప్రత్యేకమైన సమస్యలు మా కోనసీమలో ఉన్నాయి. ఓఎన్జీసీ మీద పోరాటం చేయవలసిందే, రిజర్వేషన్ మీద పోరాటం చేయవలసిందే. ప్రభుత్వం ఉద్యోగాల విషయంలో కానీ, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ కార్పొరేట్ విద్య మాకు వద్దు, రిజర్వేషన్ కావాలి మాకు. మేము శాసనసభకి వెళ్ళి సాధించుకోవాలనేది మా అంతిమ ధ్యేయం sir.
Thank you sir.
ఇక్కడ గ్రామస్థాయి వనభోజనాలు, శెట్టిబలిజ వనభోజనాలు ఏర్పాటు చేశారు. చాలా ఆహ్లాదకరంగాను ఇక్కడ ఎంతో కష్టపడి ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం. అలాగనే మన ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ కన్వీనర్ శ్రీ కుడిపూడి సూర్యనారాయణరావు గారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం ఇంకా అభినందనీయం. అలాగనే రేపు రోజున మన శెట్టిబలిజ యొక్క ఎజెండాను భవిష్యత్తులో మేము ఏం చేయబోతున్నాం అనేది మన పెద్దలు కుడిపూడి సూర్యనారాయణ గారు తెలియజేశారు. చాలా ఆనందం. అయితే భవిష్యత్తులో శెట్టిబలిజలు ఉన్నటువంటి అధికంగా ఉన్నటువంటి పార్లమెంట్ కానీ అసెంబ్లీ స్థానాల్లో శెట్టిబలిజలు రేపు 24 ఎన్నికల్లో సీట్లు రాకపోతే మాకు ఇండిపెండెంట్గా శెట్టిబలిజలు నిలబడతారనేసి మా సూర్యనారాయణ గారు మా చెప్పి ఉన్నారు. వారు చెప్పినట్టుగానే మేము ఎక్కడైతే బలమైన నియోజకవర్గాలు ఉన్నాయో అవి మేము ఎప్పటి నుంచి కూడా మేము పరిశీలన చేసి రిపోర్టు మా సూర్యనారాయణ బాబు గారికి ఇవ్వటం, 24లో ఆయన సారథ్యంలో మా శెట్టిబలిజలు అధికంగా ఉన్న చోట్ల అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో నిలబడతారనేసి నేను సవినయంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి మన శెట్టిబలిజలు అందరూ కూడా సంసిద్ధత తెలియజేయాలి, సంసిద్ధులు అవ్వాలనేసి కూడా నేను పిలుపునిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ధవళేశ్వరం సోదరులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.
Shri NTV రావు గారు కూడా.
ఆశీస్సులు. చాలా సంతోషం. ఎందుకంటే 3 సంవత్సరాల క్రితం వరకు ఇదే ప్రాంగణంలో ధవళేశ్వరం శ్రీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవం జరిపితే మొత్తం ఈ చుట్టుపక్కల గ్రౌండ్ అంతా కూడా మునిగిపోయేదండి. అంటే ఇసుకేస్తే రాలనంత జనం వచ్చేవారు. కానీ ఒక 3 సంవత్సరాల నుండి ఈ కోవిడ్ కారణంగా ఈ వన సమారాధన కార్యక్రమం మనం ఆపేయడంతో మరి మళ్ళీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సంవత్సరం నుండి ఇంకా జనం వస్తూనే ఉన్నారు. అందరూ కూడా 1 గంట కల్లా దగ్గర దగ్గరగా ఒక 3000 మంది వరకు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలండి. మన శెట్టిబలిజ ధవళేశ్వరంలో ఉన్నటువంటి మన నాయకుల్లో కొన్ని అపోహలు ఉన్నాయి. వాళ్ళు పిలిస్తే వెళ్ళకూడదు, వీళ్ళు పిలిస్తే వెళ్ళకూడదు, వీళ్ళు పిలిస్తే రావాలి, వాళ్ళు పిలిస్తే రావాలి అనేది. అది మాత్రం మనం నుండి దాన్ని దూరం చేసుకోవాలి, దాన్ని ఇడిచిపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఒకటి గమనించండి సార్, మీ అందరికీ చెప్పేది, శెట్టిబలిజ కమ్యూనిటీ అనేది ఒక మహాశక్తి, ఒక వ్యక్తి కాదు. ఎవరో ఒక వ్యక్తి పిలిచాడు మనం వెళ్ళకూడదు అన్నది కాదు. ఇక్కడ ఎప్పుడు కూడా వ్యక్తుల్ని మీరు గుర్తు పెట్టుకోకండి, అక్కడ కులాన్ని గుర్తు పెట్టుకోండి. కుల సంఘం నాయకుడు పిలుపునిచ్చాడు, మనందరం వెళ్ళి అక్కడ ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేస్తే మన కుల పరువు నిలబడుతుందనే సంకల్పంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ యొక్క మీటింగ్ని జయప్రదం చేయాలి తప్ప ఒకరు పిలిచారు ఒకరు పిలవలేదు, లేకపోతే వాళ్ళు వచ్చారు వీళ్ళు రాకూడదు అనేది పెట్టుకుంటే మన కులం పరువు మనమే తీసుకున్నట్లు అవుతుంది. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన శెట్టిబలిజ జాతి మహానాయకులు కుడిపూడి సూర్యనారాయణరావు గారు మాట్లాడారు. ఎవరికి ఇచ్చినా సరే సీట్లు మనం వాళ్ళని నెగ్గించుకుంటామని చెప్పేసి కాపులకి మద్దతు ఇచ్చారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాదిగ సోదరులు కూడా అభయం ఇచ్చారు, ఇలా చేస్తామని చెప్పి. ఎందుకంటే మనం ఎవరికి కూడా శత్రువులు కాదు, అలాగే గౌడాస్కి కూడా శత్రువులు కాదు, అందరూ కూడా మానవులే మనం అందరం కూడా. అందుకని మనం అందరూ కూడా కలిసి ఉన్నట్లయితే ఎప్పుడైనా సరే ఏదైనా సరే సాధించుకోగలుగుతామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, మరి రాబోయే 2023 సంవత్సరం కార్తీక వన సమారాధన ఇంతకన్నా ఎంతో గ్రాండ్గా జరుగుతుంది. ఎందుకంటే మన బీసీ శెట్టిబలిజ కులంలో ఉన్నటువంటి అప్పుడు మంత్రుల్ని వీళ్ళందరినీ కూడా మనం గెలిపించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం తీసుకొచ్చి గ్రాండ్గా చేద్దామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వారం రోజుల నుండి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన శ్రీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఒకసారి గ్రాండ్ క్లాప్స్ తోటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామండి. Thank you sir, thank you very much.